దావోస్లో అర్సెల్లార్ మిట్టల్ ఎగ్జిక్యూటివ్ చైర్మన్ లక్ష్మీ మిట్టల్తో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జరిపిన భేటీ అత్యంత ప్రాధాన్యత సంతరించుకుంది. అనకాపల్లి జిల్లాలో అరవై వేల కోట్ల రూపాయల పెట్టుబడితో ఏర్పాటు చేయనున్న ఉక్కు పరిశ్రమకు ముహూర్తం ఖరారైంది. ఏపీ లాంజ్లో జరిగిన ఈ కీలక సమావేశంలో ఆర్సెల్లార్ మిట్టల్ సీఈఓ ఆదిత్య మిట్టల్, మంత్రులు నారా లోకేష్, టీజీ భరత్ పాల్గొన్నారు. అనకాపల్లి జిల్లాలో ఏర్పాటు చేయనున్న Arcelor Mittal Nippon steel plant పురోగతిపై ప్రధానంగా చర్చించారు. ఫిబ్రవరి పదిహేను తర్వాత అనకాపల్లిలో ఉక్కు పరిశ్రమకు శంకుస్థాపన చేయాలని నిర్ణయించారు. ఫిబ్రవరి పదిహేనులోగా భూసేకరణ, అన్ని రకాల అనుమతులు పూర్తి చేయాలని అధికారులను సీఎం ఆదేశించారు. అవసరమైతే ఢిల్లీ వెళ్లి కేంద్రం నుంచి క్లియరెన్స్ తీసుకురావాలని మంత్రులకు సూచించారు.